చందుర్తి మండల కేంద్రం నుంచి మోత్కురావుపేట వరకు గల రహదారి పనులను ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ సోమవారం సందర్శించారు. పన్నెండు కిలోమీటర్ల రహదారి నిర్మాణానికి పంతొమ్మిది కోట్ల డెబ్బై ఐదు లక్షలు మంజూరయ్యాయి. ఈ రహదారి మధ్యలో మూడు కిలోమీటర్ల మేర పనులు నిలిచిపోవడంతో ఎన్నికల హామీలో భాగంగా ఆది శ్రీనివాస్ రహదారి పనులను పూర్తి చేస్తామని హామీ ఇవ్వడంతో ఇటు రోడ్డును జిల్లా కలెక్టర్తో కలిసి సందర్శించారు. అటవీ ప్రాంతం కావడంతో రహదారికి కొన్ని సాంకేతిక ఇబ్బందులు రావడంతో వీటిని పరిష్కరించడం కోసం అధికారులతో కలిసి రోడ్డును సందర్శించారు. రహదారి పనుల వివరాలను డిఎఫ్ఓ ఆది శ్రీనివాస్ కు జిల్లా కలెక్టర్ కు వివరించారు. సాధ్యమైనంత తొందరగా రోడ్డు పనులను పూర్తి చేస్తామని మంత్రులతో కలిసి రివ్యూ నిర్వహించి వేగవంతంగా పనులను చేపట్టడానికి కృషి చేస్తామన్నారు. అటవీ ప్రాంతంలో కాలినడకన తిరుగుతూ రహదారిని పరిశీలించారు. ఈ కార్యక్రమంలో ఆర్టీఓ రాజేశ్వర్, ఆర్అండ్బి అధికారులు, అటవీ శాఖ అధికారులు, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ గారు, జగిత్యాల జిల్లా కలెక్టర్ గారు సంయుక్తంగా కూడా వేరే నియోజకవర్గంలోని ప్రాజెక్టుల బాట పేరున అసంపూర్తిగా ఉన్నటువంటి ప్రాజెక్టుల నిర్మాణాన్ని త్వరితగతిన పూర్తి చేయాలని చెప్పినటువంటి ఒక ఆలోచనతోటి ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అతి తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆయకట్టుకు నీరిచ్చే ప్రాజెక్టులను తొలుత ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పినటువంటి సంకల్పం తీసుకున్నప్పుడు కలిగొట్ట సూరమ్మ ప్రాజెక్టు దగ్గరికి వారు గతంలో పీస్ అధ్యక్షుని హోదాలో వచ్చినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని చూసిన సందర్భాన్ని దృష్టిలో పెట్టుకొని రెండు వేల ఐదులో అప్పుడు ముఖ్యమంత్రి రాజశేఖర గారు పదిహేడు వందల ముప్పై ఏడు కోట్లు మంజూరు చేసినటువంటి దానిలో కూడా ఉన్న నిధులతో కలిగొట్ట సూరమ్మ వరకు Yellampalli Sripada project stage two phase one లోపల కంప్లీట్ చేయమని, ఆ తదుపరి స్టేజ్ టూ ఫేజ్ టూలో ఫేజ్ టూలో కలిగొట్ల నుంచి కుడియడమ కాలువల ద్వారా నలభై ఏడు వేల ఎకరాలు నీరిచ్చేటువంటి దానికి సంబంధించినటువంటి పనుల పురోగతిని గౌరవ కలెక్టర్లు ఇద్దరు కూడా స్వయంగా కలిసి పరిశీలించడం జరిగింది. సంబంధిత ఇంజనీరింగ్ అధికారులు కూడా వీలైనంత తొందరలో వీటి పనులను పూర్తి చేయాలని చెప్పినటువంటి ఆదేశాలతో పాటు ప్రభుత్వం ద్వారా ఇచ్చేటువంటి నిధులను కూడా వెంట వెంట తీసుకురావడం కోసం ఒక ప్రయత్నం చేయాలని చెప్పిన ఆలోచనతో ఈరోజు కార్యక్రమం చేయడం జరిగింది. ఉదయం ఫాజుల్ నగర్ ప్రాజెక్టు నుంచి ప్రారంభం కాబడింది. ఆ తర్వాత మరిపల్లిలో ఉన్నటువంటి అసంపూర్తిగా ఉన్న ప్రాజెక్టు కూడా పరిశీలించి తదుపరి చందుర్తిలో ఉన్నటువంటి ప్రాజెక్టును అక్కడికి వచ్చేటువంటి నీటి సామర్థ్యాన్ని తెలుసుకోవడంతో పాటు ప్రధానంగా నియోజకవర్గంలో అటు మేడిపల్లి, భీమారు, ఇటు చందుర్తి మండలాలకు సంబంధించిన కనెక్టివిటీ రోడ్డు అటవీ శాఖ అనుమతి లేక మూడున్నర కిలోమీటర్లు ఆగిపోయినటువంటి రోడ్డును కూడా గౌరవ కలెక్టర్ గారు చూడడం జరిగింది. అటువైపు కలెక్టర్ గారు జగిత్యాల వీరు, ఇటువైపు కలెక్టర్ గారు వీరు, అది కూడా చూడడం జరిగింది. అటవీ శాఖ అధికారులు కూడా రావడం జరిగింది. అది కూడా వీలైనంత తొందరలో అటవీ శాఖ అనుమతి తీసుకుని వచ్చి ఆ రోడ్డుకు సంబంధించిన నిధులు ఉన్నాయి, అటవీ శాఖ అనుమతి లేక మధ్యలో ఆగింది కాబట్టి వాటిని కూడా పూర్తి చేసి దాన్ని కూడా పరిశీలన చేసి తర్వాత ప్రధానంగా కలిగొట్ట సూరమ్మ ప్రాజెక్టులు కూడా రావడం జరిగింది. ఈ చెరువులో పోతున్నటువంటి నష్టపోతున్నటువంటి పైప్ లైన్ బావులకు కూడా కొంత డబ్బు రెండు కోట్ల వరకు ఇక్కడ రావాలి. లచ్చపేటలో కూడా ఒక మూడు కోట్ల ఐదు దాని సమయం ఐదు కోట్లు కూడా త్వరగా విడుదల చేసే కార్యక్రమం, ల్యాండ్ అక్విజిషన్ కూడా పది కోట్లు ముందుగా విడుదల చేసి కుడియడమ కావాలని కూడా మొదలు పెట్టాలని చెప్పని ఆలోచన ప్రధానంగా ఇక్కడ రావడం జరిగింది. గతంలో ఈ ఈ ప్రాజెక్టులు కావాలని మేము ప్రజల పక్షాన, రైతుల పక్షాన గట్టిగా నిలబడి ఆనాడు వారి పక్షాన గలమై వారి పక్షాన అనేక ఆందోళన చేసినటువంటి మాకే ప్రజలు, రైతులు అవకాశం ఇచ్చారు కాబట్టి ఆ బాధ్యత మా పైన ఉంది కాబట్టి దాన్ని, ఎందుకంటే ఈ ప్రాజెక్టు దగ్గరికి పెద్దలు రేవంత్ రెడ్డి గారు కూడా స్వయంగా వచ్చిపోయారు, వారు కూడా మాట ఇచ్చింది గుర్తుంది కాబట్టి త్వరితగతిన చేయడానికి చెప్పిన సంకల్పంతో ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది మాట చెప్తూ ప్రధానంగా ఇద్దరు కలెక్టర్లకు నేను రైతుల పక్షాన్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. వారు కలెక్టర్ ముఖ్యమంత్రి గారితో జరిగే సమావేశంలో ప్రజల పక్షాన, రైతుల పక్షాన మేము వారు స్వయంగా చూసినప్పటికీ టెక్నికల్ గా సాంకేతికతతో కూడినటువంటి ఒక నివేదికను మీరు ఇచ్చి అతి తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆయకట్టుకు నీరు అందించేటువంటిది ఏదైతే ప్రాజెక్టు బహుశా తెలంగాణలో ఉందంటే ఇది ప్రథమంలో ఉండు ఉంటుంది కాబట్టి మీరు చొరవ తీసుకొని మా రైతాంగానికి, మా ప్రజలకు మరి సేవలు అందించడంలో, మీ సహకారాన్ని అందించడంలో అందుబాటులో లేకపోతే మీ సహకారం ఉండాలని చెప్పని ఈరోజు ప్రత్యేకంగా మిమ్మల్ని రావాలని మేము కోరడం, మీరు కూడా వచ్చి స్వయంగా పరిశీలించారు కాబట్టి మాకు నమ్మకం, రైతులకు నమ్మకం కలుగుతా ఉంది. రాబో రోజుల్లో కూడా ప్రజలకు, రైతాంగానికి ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ప్రజల మధ్యలో ఉంటామన్నాం, ప్రజల కష్ట సుఖాలు పాలు పంచుకుంటామన్నాం, రైతుల అభివృద్ధి కోసం పాటుపడతామని చెప్పినాం. రైతు రేవంత్ రెడ్డి గారు కూడా ప్రజాపాలన అందిస్తామని చెప్పిండు. ప్రధానంగా ఈ ఇక్కడ ఈ ప్రాజెక్టు.